Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
Hi friends, నమస్తే. ఈరోజు self employment and business idea తోటి మేము ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ యొక్క బిజినెస్ లో చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్, అంటే చాలా తక్కువ, అంటే ఈ వస్తువులు రెండు మూడు నాలుగు ఐదు రూపాయలకు మాత్రమే లభిస్తాయి ఫ్రెండ్స్. మరి ఆ వస్తువులు ఏమిటి, ఎక్కడ కొనుగోలు చేయాలి, ఎంత లాభం ఉంటుంది, ఎక్కడ వీటిని అమ్మాలి అనేది మీకు తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. మరిగా విషయానికి వస్తే plastic items friends, plastic items మరి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఏ ప్లాస్టిక్ ఐటమ్ అయినా కానీ కేవలం పదిహేను రూపాయలనే పెట్టి అమ్ముతూ ఉంటున్నారు ఇక్కడ. మరి వీళ్ళకి ప్రతి వస్తువు కానీ, అంటే ఈ దువ్వెనలు కానీ, అద్దాలు కానీ, లేకపోతే ఈ టంకినర్లు కానీ, లేకపోతే రేజర్లు కానీ, సబ్బు పెట్టెలు కానీ, బాక్సులు కానీ, పూజా సామాగ్రి కానీ, అన్ని చిన్న చిన్న ఐటమ్స్ ఏదైనా కానీ వీరికి మూడు నాలుగు ఐదు రూపాయలు అంతకంటే ఎక్కువ పడదు ఫ్రెండ్స్. మరి కొద్దిగా పెద్ద వస్తువు అంటే ఇంకొక రూపాయి అంతవరకే పడుతుంది ఫ్రెండ్స్. మరి ప్రతి వస్తువు కూడా పదిహేను రూపాయలు చొప్పున అమ్ముతూ ఉంటాడు ఇతను. ఏ వస్తువు అయినా పదిహేను రూపాయలు, కానీ ఇతనికి రెండు మూడు నాలుగు ఐదు అంతే. ఈ మాత్రమే ఈ విధంగా ఈ ఐటమ్స్ లో ఈ ఐటమ్స్ అనేది మనకి హోల్సేల్ గా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కేవలం ఒక ఐదు వేల రూపాయలు పెట్టుబడితోటి ఈ వ్యాపారం అనేది మనం దిగ్విజయంగా నడపవచ్చు ఫ్రెండ్స్. చాలా తక్కువ పెట్టుబడి అన్నమాట. ఐదు రూపాయలు ఐదు వేల రూపాయలు మరి పెట్టుబడి పెడితే మనకి చాలా ఐటమ్స్ వస్తాయి. అంటే మీరు ప్రతి ఒక్క ఐటమ్ మీద అంటే ఐదు రూపాయలు చొప్పున మీరు కొన్నారనుకుందాం. ఐదు రూపాయలు చొప్పున కొన్నా కానీ ఒక వస్తువు పదిహేను రూపాయలు అమ్ముతున్నారు కాబట్టి ఒక్క ఐటమ్ మీద టెన్ రూపీస్ అనేది లాభం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మరి పదిహేను రూపాయల వస్తువులు కాబట్టి చాలా మంది ఆకర్షితులు అవుతారు. బ్రష్లు కానీ, దువ్వెనలు కానీ, టంగ్ క్లీనర్స్ కానీ, ఇంకా రకరకాల పూజా ఐటమ్స్ కానీ, ఇలా ఎన్నో రకాలైన బ్రష్లు, మరి వాషింగ్ బ్రష్లు, వాషింగ్ ఇవి ఎలాంటి ఎన్నో రకాలైన ఇక్కడ చూస్తున్నారు కదా మీరు. ఇలా ఎన్నో రకాలైన ఐటమ్స్ ప్రతి ఒక్క ఐటమ్ మీద పది రూపాయలు అనేది ఇతనికి లాభం ఉంటుంది. ఈ బిజినెస్ చేసే వారికి కూడా లాభం ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఎవరైనా సరే పదిహేను రూపాయల వస్తువు అనేసరికి కంపల్సరీగా ఒక మూడు నుంచి నాలుగు ఐదు ఇలా వస్తువులు కొంటూ ఉంటారు. మినిమం రోజుకి ఒక పది మంది కొంటేనే మనకి ముప్పై నలభై ఐటమ్స్ పోతాయి ఫ్రెండ్స్. ఈ విధంగా రోజుకి ఒక యాభై నుంచి వంద మంది కొనుగోలు చేసినా కానీ ఈజీగా మనకి ఒక నూట యాభై నుంచి రెండు వందల ఐటమ్స్ అంటే రెండు వందల వస్తువులు ఈ ఐదు రూపాయలకి మనం ఏదైతే కొనుక్కొచ్చి పెట్టామో ఈ వస్తువులు అనేది అమ్మడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒక వస్తువు మీద పది రూపాయలు చూసుకున్నా కానీ రోజుకి మనకు ఒక నూట యాభై మంది నూట యాభై వస్తువులు అటు సేల్ అయినా కానీ మనకి పదిహేను వందల రూపాయలు, ఇంకా ఎక్కువ సేల్ అయితే రెండు వేల రూపాయలు ప్రతిరోజు కూడా ఈ వ్యాపారం మీద మనం ఎర్న్ అనేది చేయొచ్చు ఫ్రెండ్స్. నెలకి ఒక ఇరవై ఐదు రోజులు మనం నాలుగు రోజులు ఐదు రోజులు రెస్ట్ తీసుకున్నా కానీ ఒక ఇరవై ఐదు రోజులు మనం పెట్టినా కానీ మనకి ఈజీగా మనకి నలభై ఐదు వేల నుంచి యాభై వేల రూపాయల వరకు ఈ వ్యాపారం అంటే కేవలం ఐదు వేల రూపాయలు పెట్టుబడితోటి నెలకి యాభై వేల రూపాయల దాకా ఈ యొక్క బిజినెస్ లో సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఇది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ నుంచి బిజినెస్ ఐడియాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా లాభదాయకంగా ఉంటుంది. మరి ఇవి ఎక్కడ అమ్మాలి? తోపుడు బండి మీద అమ్మొచ్చు, మరి సంతలలో అమ్మొచ్చు, మోటార్ సైకిల్ మీద పెట్టైనా అమ్మవచ్చు, రిక్షా మీద పెట్టైనా అమ్మవచ్చు, ఎక్కడైనా కానీ ఏ విధంగా అయినా కానీ మనం వీధులలో తిరుగుతూ అమ్మవచ్చు. సంతలో అయితే ఒక చోట స్టాండ్లు తీసుకొని మరి ఆ స్టాండ్లు అద్దెకు తీసుకొని పెట్టుకోవచ్చు. లేకపోతే మన సొంత ఈ బల్లా లాంటిది ఉంటే బల్లా మీద అయినా ఈ వస్తువులన్నీ పెట్టి సేల్ అయినా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ విధంగా మరి ఈ వ్యాపారం అనేది ఉంటుంది. మరి ఇది ఫ్రెండ్స్ ఈ రోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్ ఐడియా. ఈ బిజినెస్ ఐడియా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి అదేవిధంగా ఎవరైనా కొత్త వారు నా ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, ఈ వీడియోని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీకు ఏ విధమైనటువంటి వ్యాపారం గురించి అయినా కానీ, వర్క్ గురించి అయినా కానీ, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గురించి అయినా కానీ మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను కంపల్సరీగా ఆ వీడియో అనేది చేస్తాను ఫ్రెండ్స్. మరి మరలా వచ్చే ముందు సరికొత్త సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అవ్వచ్చు, బిజినెస్ ఐడియా అవ్వచ్చు, ఏదైనా తీసుకొని మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్.